అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా ఈరోజు మన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు మరి సీతక్క గారికి, అదేవిధంగా మన మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ గారికి మరి ఆన్లైన్లో వినతి పత్రం పంపించడం జరిగింది. ముఖ్యంగా మరి ప్రతి నెల మొదటి వారంలోనే అంగన్వాడీ ఉద్యోగస్తులకు వేతనాలు జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ రెండో వారం వస్తా ఉన్నా ఇంతవరకు కూడా మరి మన వేతనాలు జమ కాని పరిస్థితి. సమయానికి వేతనాలు పడక మరి ఇదే జీతం మీద ఆధారపడే జీవితాలు ఎన్నో ఉన్నాయి. మరి సమయానికి వచ్చే జీతం కూడా సమయానికి పడకపోవడం వలన ఎన్నో ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటా ఉన్నారని చెప్పేసి మరి తెలియజేయడం జరిగింది. మరి ముఖ్యంగా మరి మినీ అంగన్వాడీ టీచర్లందరినీ మరి అప్గ్రేడ్ చేస్తూ మరి నుండి కూడా మరి మెయిన్ అంగన్వాడీ టీచర్ల వేతనాలు మరి జమ చేస్తూ ఉన్నారు. కానీ మార్చి ఏప్రిల్ నెలలో పాత వేతనమే మరి జమ కావడం వలన మరి పెండింగ్ వేతనాలు త్వరగా మరి మన అకౌంట్లలో జమ చేయాలని చెప్పేసి అధికారులకు తెలపడం జరిగింది. గతంలో కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా మరి పెండింగ్ వేతనాలు జమ కాలేదు. అదేవిధంగా మరి జులై నెల వేతనం కూడా మరి రెండో వారం వస్తా ఉన్నా ఇప్పటి వరకు కూడా మన అకౌంట్లలోకి మరి వేతనాలు జమ కాని పరిస్థితి. మరి మనకి ఇంకా రాకపోవడం వల్ల చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి త్వరగా మన వేతనాలు మన అకౌంట్లో జమ కావాల చేయవలసిందిగా మరి అధికారులకు వివరిస్తూ వినతి పత్రాన్ని ఆన్లైన్లో పంపించడం జరిగింది. మరి ఈ వారం రోజుల్లోనే వేతనాలు తప్పకుండా జమ చేస్తామని చెప్పేసి అధికారులు తెలిపారు. అంతేకాకుండా మరి మినీ అంగన్వాడీ టీచర్లు మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేశారు. కానీ మరి హెల్పర్స్ విషయంలో త్వరగా మరి నోటిఫికేషన్ వేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు కూడా మన హెల్పర్ నియామకాలు అనేది చేపట్టని పరిస్థితి. మరి అధికారులకు కూడా తెలియజేయడం జరిగింది ఆ వినతి పత్రంలో హెల్పర్లను త్వరగా నియమించాలని చెప్పేసి, అదేవిధంగా మరి పెండింగ్ వేతనాలతో పాటు పెండింగ్ బిల్లులను కూడా త్వరగా వచ్చే విధంగా చూడాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ జీవోను త్వరగా అమలు చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. ఈ వారం రోజుల్లో అంటే మహిళలకు సంబంధించి ఇప్పుడు రేపు మరి ఫిఫ్టీన్త్ ఆగస్టు ఆ సెలబ్రేషన్స్ కూడా ఖర్చుతో కూడుకున్నదే. అదేవిధంగా రాఖీ పౌర్ణమి వస్తూ ఉంది, వరలక్ష్మి వ్రతం వస్తూ ఉంది, వివిధ రకాలుగా మరి మహిళలకు సంబంధించిన ఫెస్టివల్సే వస్తూ ఉన్నాయి. మరి దానికి సంబంధించి ఎంతో ఆర్థిక ఇబ్బందులతో మరి ఎదుర్కొంటున్నాము. త్వరగా మా వేతనాలు జమ అయ్యే విధంగా చూడవలసిందిగా అధికారులకు కూడా తెలియజేస్తా ఉన్నాం. త్వరలో పైలట్ ప్రాజెక్టు కింద మరి కొన్ని కేంద్రాలలో నర్సరీ క్లాసులు కూడా స్టార్ట్ చేస్తామని చెప్పేసి మంత్రివర్యులు తెలపడం జరిగింది. మరి వీటి మీద ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఎందుకంటే మినీ అంగన్వాడీ కేంద్రాల్లో ఒక ఒక హెల్పర్ లేకుండా ఒక టీచర్ మాత్రమే విధులు నిర్వర్తిస్తా ఉన్నారు. మరి వీటి మీద ఇంకా మాకు స్పష్టత రావాల్సి ఉందని చెప్పేసి మరి అధికారులకు తెలపడం జరిగింది. ప్రతి నెల మొదటి వారంలోనే వేతనాలు జమ అయ్యే విధంగా చూడవలసిందిగా అధికారులకు మరి ఒకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మా అందరి తరపున.
ఎందుకంటే చాలా చాలా ఇబ్బందులకు గు- గురవుతా ఉన్నారు. ఎందుకంటే ఇది నమ్ముకొనే ఎంతో మంది మరి లోన్లు తీసుకోవడం కానీ, ఇంకా వివిధ రకాలుగా రెంట్ కట్టడం కానీ, వివిధ రకాల స్కూల్ ఫీజులు కానీ, మరి ప్రతి ఒక్కటి కూడా మరి అవే జీతాల మీద ఆధారపడే కుటుంబాలు చాలా ఉన్నాయి. కాబట్టి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి నెల మొదటి వారంలోనే మాకు వేతనాలు చెల్లించవలసిందిగా మరి అందరి తరపున కూడా మేము ప్రభుత్వాన్ని, అదేవిధంగా అధికారులను కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముందస్తుగా అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి.